ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ విషయంలో మనసు మార్చుకున్నట్టు కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుందంటే, గత రెండు రోజులుగా అమరావతిలో జరిగిన జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చిన సంస్కరణ నేపథ్యంలో ముందుగా గ్రామ పంచాయతీలను బలోపేతం చేయాలనే ఒక మహోన్నత నిర్ణయం వెనుక చాలా కృషి దాగి ఉంది. అంతేకాదు, ఆ కృషి కారణంగా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులకి పదోన్నతులు వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుందంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో తాజాగా రాష్ట్రంలో ఉన్న అన్ని మండలాల్లో, మండల కేంద్రాల్లో ఉన్న పంచాయతీలను గ్రేడ్ వన్ స్పెషల్ గ్రేడ్ పంచాయతీలుగా అప్గ్రేడ్ చేసి అక్కడి నుంచి పూర్తి స్థాయిలో సేవలు అందించడం ద్వారా మండలాల్లో కూడా ఒక పంచాయతీ హెడ్ క్వార్టర్ ఉంటుందనే భావనని క్రియేట్ చేయడం కోసం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక సమోన్నత మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని పంచాయతీరాజ్ కమిషనర్ కూడా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో డిస్ప్లే చేశారు. డిస్ప్లే చేస్తే దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గ్రామాలు మరియు అర్బన్ ప్రాంతాలు, అంటే రూరల్ మరియు అర్బన్ ప్రాంతాల్లో కూడా ఈ grade one panchayat special grade పంచాయతీలను ఏర్పాటు చేయాలని ఒక సలహా సూచన కూడా చేశారు. తద్వారా ఏమవుతుందంటే, ఇప్పటి వరకు మేజర్ పంచాయతీల్లో పనిచేస్తున్న గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులు మండల కేంద్రాలకు సీనియారిటీ ప్రాతిపదికన వెళ్లాల్సి వస్తుంది. అలా వెళ్తే అప్పుడు ఖచ్చితంగా గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్న గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులు అందరూ కూడా మ్యాక్సిమం మండల కేంద్రాల్లో ఏర్పాటు చేయబోయే grade grade one panchayat special grade panchayat ఆఫీసులకు వెళ్లాల్సి వస్తుంది. అంటే అక్కడ పనిచేస్తున్న గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులందరికీ కూడా స్థానచలనం కలుగుతుంది. అప్పుడు ఏమవుతుందండి, వాళ్ళ స్థానంలోకి గ్రేడ్ టూ పంచాయతీ సెక్రటరీలు వస్తారు. గ్రేడ్ టూ పంచాయతీ సెక్రటరీల స్థానంలోకి గ్రేడ్ త్రీ పంచాయతీ సెక్రటరీలు వస్తారు. గ్రేడ్ త్రీ పంచాయతీ సెక్రటరీ స్థానాల్లోకి గ్రేడ్ ఫోర్ పంచాయతీ సెక్రటరీలు వస్తారు. వాళ్ళ తర్వాత యాక్చువల్గా గతంలో అయితే పోస్టులు లేవు. రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లోనూ పద్నాలుగు వేల ఐదు గ్రామ వార్డు సచివాలయాల్లోనూ రూరల్ ప్రాంతాలకు వచ్చేసరికి ఏర్పాటైన పంచాయతీల్లో సుమారు ఏడు వేల చిల్లర పంచాయతీల్లో ఈ గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులను ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం పంచాయతీ కార్యదర్శులను, గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులను గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులుగా అప్గ్రేడ్ చేయాలని, వాళ్ళకి పదోన్నతులు ఇవ్వాలని ఉత్తర్వులు జారీ చేసినా కూడా రాష్ట్రంలో ఉమ్మడి గోదావరి జిల్లాల కలెక్టర్లు తప్పితే మరి ఏ ఇతర కల ఈ జిల్లాల కలెక్టర్లు కూడా ఆ ఉత్తర్వులను అమలు చేయలేదు. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో మాత్రమే వాటిని అమలు చేశారు. అక్కడ మాత్రమే గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులకు సొంత పంచాయతీలు ఇచ్చి అక్కడ ఏర్పాటు మొత్తం చేశారు. ఇప్పుడు తాజాగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం తీసుకున్న నిర్ణయం కారణంగా అందరికీ గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శి అందరికీ కూడా పదోన్నతులు ఇచ్చే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని ఈరోజు ఈఎన్ఎస్ ఒక ప్రత్యేక వ్యాసంగా రాసింది ఇటీవల కాలంలోనే. పంచాయతీ కార్యదర్శులకు పదోన్నతి గండం. బహుశా ఆ కథనంపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఉండొచ్చు, లేకపోతే ముందు నుంచే పంచాయతీలను, గ్రామ పంచాయతీలను బలోపేతం చేయాలన్న ఐడియా కావచ్చు. ఒక మంచి నిర్ణయం తీసుకోవడం ద్వారా ఇప్పుడు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న, గ్రామాల్లో పనిచేస్తున్న గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులందరికీ కూడా పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. అంటే ఆరేళ్ల తర్వాత గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైన ఆరేళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా ఎక్కువ సంఖ్యలో పదోన్నతులు కల్ దక్కిన ఉద్యోగులుగా మొదటగా, అంటే గ్రామ వార్డు సచివాలయాల్లో మొదటగా వీళ్ళు చరిత్ర సృష్టించబోతున్నారు ఎక్కువ మొత్తంలో. ఎందుకు ఎక్కువ మొత్తంలో అంటున్నాం అంటే గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులు మొత్తం చాలా వరకు స్పెషల్ గ్రేడ్ పంచాయతీలకి గవర్నమెంట్ పంపిస్తుంది. నాకు తెలిసి ఇప్పటివరకు ప్రభుత్వం జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఇచ్చిన, పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ ఇచ్చిన డిస్ప్లే మేరకు, ఆ ప్రజెంటేషన్ మేరకు సుమారు రెండు వందల యాభై మంది గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులను ఈ మండల కేంద్రాల్లో ఏర్పాటు చేసే గ్రేడ్ వన్ స్పెషల్ పంచాయతీ ఆఫీసుల్లో నియమించనున్నారు. అలా చేయడం ద్వారా గ్రేడ్ టూ వాళ్ళకి అవకాశం దక్కుతుంది, గ్రేడ్ త్రీకి అవకాశం దక్కుతుంది, గ్రేడ్ ఫోర్కి అవకాశం దక్కుతుంది, at the same time grade five కూడా అవకాశం దక్కుతుంది. ఇప్పుడు వీళ్ళందరికీ ప్రమోషన్లు దక్కిన తర్వాత digital assistant cum grade six panchayat సెక్రటరీలుగా ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళందరూ కూడా అప్పుడు గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులుగా అవుతారు. అంటే వాళ్ళకి ఒక ప్రమోషన్ ఛానల్, గ్రీన్ ఛానల్ ఏర్పాటు అయిపోతుంది. తద్వారా గ్రామ పంచాయతీ కార్యదర్శులందరూ కూడా మంచి రోజులు వచ్చాయని చెప్పాలి. వాళ్ళకి మంచి రోజులు రావడానికి కారణం ఎవరండి? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. అవినీతి వ్యవహారాలపై ఆయన ప్రశ్నించలేకపోవచ్చు, కానీ ప్రజా ప్రభుత్వ వ్యవహారాల మీద గట్టిగా అయిన ఫోకస్ చేయడం వల్ల, గ్రామ పంచాయతీలను బలోపేతం చేయడం కోసం తీసుకున్న నిర్ణయాలు వెనుక అలాంటి మంచి ఆలోచనల నుంచి ఉద్భవించిందే ఈ గ్రేడ్ వన్ స్పెషల్ గ్రేడ్ పంచాయతీల కార్యాలయాలు. అంటే ఒక కార్యాలయం ఏర్పాటు చేస్తే అక్కడ సిబ్బందిని ఏర్పాటు చేయాలి ఫస్ట్. సిబ్బంది కంటే ముందు అక్కడ అడ్మినిస్ట్రేషన్ చేయడానికి గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులను కూడా ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సిబ్బంది కొరత లేదండి. ఒక్క గ్రా రాష్ట్ర ప్రభుత్వంలో డెబ్బై ఐదు ప్రభుత్వ శాఖలు ఉంటే రెండవ అతిపెద్ద ప్రభుత్వ శాఖగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైంది. ఆ పంచాయతీ విభాగంలో అంటే గ్రామ పంచాయతీల విభాగంలో, పంచాయతీరాజ్ విభాగంలో వీళ్ళందరూ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్లుగా కింద వస్తారు. గ్రామ పంచాయతీల్లో వీళ్ళ చేతిలో డీడీఓ పవర్స్ అయి ఉంటాయి. వీళ్ళందరికీ కూడా పదోన్నతులు వస్తాయి. అసలు గత ప్రభుత్వంలో పదోన్నతులు రావాలి, కొంతమంది ఒకటే అరా ఇచ్చారు, తర్వాత మిగిలింది ఇంప్లిమెంట్ చేయలేదు. దాని మీద ఇప్పటి నుంచే కాదు, ఈరోజు ఈఎన్ఎస్ గత ఆరేళ్లుగా అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి ఏర్పాటైన ఏర్పాటైన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు వాళ్ళ సర్వీస్ రూల్స్, పదోన్నతులు, సర్వీస్ రెగ్యులైజేషను, వాళ్ళ ఇంక్రిమెంట్స్, పిఆర్సీలు, వాళ్ళ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ విషయాల్లో కూడా ఏకైకంగా ప్రముఖంగా ఒక సామాజిక బాధ్యత తీసుకొని వార్తా కథనాలు రాసింది ఈరోజు ఈఎన్ఎస్ మాత్రమే. ఈరోజు గర్వంగా చెప్తున్నాం, ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈఎన్ఎస్ ద్వారా ప్రభుత్వం దృష్టికి గ్రామ పంచాయతీ కార్యదర్శుల సమస్యలు వెళ్ళడం కారణంగా గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేయాలనే ఆలోచన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రావడం కారణంగా ఈరోజు పంచాయతీ కార్యదర్శులకు ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటైంది. వాళ్ళ లైఫ్లో తిరిగి చూసుకోవాలని పని లేదు. వాళ్ళకి ఇంకా పదోన్నతులు అలాగా ఎప్పుడు గవర్నమెంట్ ప్రమోషన్స్ ఇస్తే అప్పుడు ప్రమోషన్స్ అలా వస్తూనే ఉంటాయి. అంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ ద్వారా నియమితులైన గ్రేడ్ ఫోర్ పంచాయతీ గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులు ఇప్పుడు గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులు అవుతారు. అంటే గత ప్రభుత్వంలో ఆ ఇచ్చిన జీవోని జిల్లా కలెక్టర్ అమలు చేయలేదు, చాలా జిల్లాలు అమలు చేయలేదు, ఇప్పటికి అమలు చేశారు. తద్వారా ఏం జరుగుతుంది? పదోన్నతులే కాదండి. అంటే ఇక్కడ మీరు పదోన్నతుల గురించి చర్చిస్తారా ఈరోజు పేపర్ బాలుగారు అంటే అలా కాదు. పదోన్నతులు వాళ్ళ ప్రయోజనాలే కాదండి. ఇక్కడ ఎలాంటి ప్రయోజనం చేకూరుతుందంటే వీళ్ళందరినీ అక్కడ హెడ్ క్వార్టర్కి వేయడం వల్ల వాళ్ళ తర్వాత ఉన్న పంచాయతీ కార్యదర్శులకు ప్రమోషన్లు రావడంతో పాటు చిన్న చితక గ్రామ పంచాయతీలకు కూడా ఖచ్చితంగా గ్రామ పంచాయతీ సెక్రటరీ కార్యదర్శి పోస్టు భర్తీ జరుగుతుంది.
ఎందుకు భర్తీ జరుగుతుందంటే ఈ పదోన్నతుల కారణంగానే భర్తీ జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందండి, గ్రామ స్థాయిలో ఏవైతే సమస్యలు ఉన్నాయని మనం భావిస్తున్నామో, సర్వీసులు అందట్లేదని మన ప్రభుత్వం భావిస్తుందో, పూర్తి స్థాయిలో సేవలు అందడానికి అవకాశం ఉంటుంది. పంచాయతీ కార్యదర్శి ఉన్నాడు అనుకోండి, ఆ నివేదికని ఎంపీడీఓ పంపిస్తాడు, డిఎల్డిఓకి పంపిస్తాడు, కలెక్టర్కి పంపిస్తాడు. గవర్నమెంట్ ఆదేశిస్తే ఆ సమాచారాన్ని వెంటనే అక్కడికి పంపిస్తారు. లేదనుకోండి, ఇప్పటి వరకు ఏం జరుగుతోంది, గ్రేడ్ టూ పంచాయతీ సెక్రటరీలు, గ్రేడ్ వన్ పంచాయతీ సెక్రటరీలు, గ్రేడ్ త్రీ పంచాయతీ పంచాయతీ సెక్రటరీలకి ఎంపీడీఓల ఇష్టానుసారంగా అవినీతికి లోబడి, అన్ని చోట్ల కాదండి, కొన్ని మండలాల్లో ఆదాయం వచ్చే పంచాయతీలను అదనపు డ్యూటీలుగా ఈ పంచాయతీ సెక్రటరీలకి అప్పగించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ నిర్ణయం కారణంగా ఈ అడ్డగోలు అడిషనల్ డ్యూటీలు, అదనపు విధులు, డెప్యుటేషన్లు అన్నీ రద్దయిపోతాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, పంచాయతీలు అభివృద్ధి చెందడానికి, పంచాయతీల ద్వారా ప్రజలకు సేవలు అందడానికి ఒక మార్గాన్ని, గ్రీన్ ఛానల్ని ఏర్పాటు చేశారు. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా పదోన్నతి పొందిన ప్రతి గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శి కూడా, గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శి కూడా, గ్రేడ్ టూ పంచాయతీ కార్యదర్శి కూడా, గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శి కూడా డిప్యూటీ సీఎం గారిని జీవితాంతకాలం, వారి సర్వీసులు పనిచేస్తున్న జీవితాంతకాలం గుర్తు పెట్టుకొని తీరాలి. కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఇంత ఫాస్ట్గా ఏ ప్రభుత్వ శాఖలో కూడా సంస్కరణలు జరగలేదు. సంస్కరణలు జరగాలంటే, ఒక ప్రభుత్వ శాఖలో సంస్కరణలు జరగాలంటే ఆ ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న ప్రిన్సిపల్ సెక్రటరీ దూరదృష్టితో ఆలోచించాలి, కమిషనర్ దూరదృష్టితో ఆలోచించాలి, డైరెక్టర్ దూరదృష్టితో ఆలోచించాలి. వీ వీళ్ళు నలుగురు ఆలోచించిన దూరదృష్టిని ఫైనాన్స్ విభాగంలో పనిచేస్తున్న ఈ సీనియర్ ఐఏఎస్లు దూరదృష్టితో ఆలోచించాలి, జిఏడీల దూరదృష్టితో ఆలోచించాలి. అట్ the same time క్యాబినెట్లో ఉన్న మంత్రులు కూడా దూరదృష్టితో ఆలోచించాలి. వీళ్ళందరూ కూడా సీఎంకి చెప్పడం ద్వారా, క్యాబినెట్లో అప్రూవల్ తీసుకోవడం ద్వారా కూడా ఒక మంచి సేవను, సర్వీసును ప్రజలకు అందించడానికి అవకాశం ఉంటుంది. నేను చాలా వీడియోలో చెప్పాను, the brand ambassador is the administration in Andhra Pradesh government. Who is the person? The one and only person is the Mister Nara Chandrababu Naidu, C M of Andhra Pradesh. ఏకైక వ్యక్తి అండి. ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా చేయాలో ఒక మంచి ఆలోచన ఏ ఐఏఎస్ ఆఫీసర్కి వచ్చినా కూడా వెంటనే అమలు చేయమంటాడు ఆయన.
అలా ఉండాలి ఒక ముఖ్యమంత్రి. నిజంగా ఈ తరహా ఆలోచన ఉంటే గ్రామ వార్డు సచివాలయ శాఖలో పనిచేస్తున్న సుమారు పద్నాలుగు నుంచి పదహారు విభాగాల సిబ్బందికి ఈ పాటికి ఎప్పుడో పదోన్నతులు వచ్చేయాలి. పదోన్నతులు ఇవాళ కూడా రాలేదంటే విషయం ఏంటి? నేరుగా విషయం సీఎం వరకు వెళ్ళట్లేదు. ఇప్పుడు డిప్యూటీ డిప్యూటీ సీఎం ద్వారా విషయం బయటపడింది. పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణ గారు ఆయన ద్వారా, కమిషనర్ గారి ద్వారా విషయాన్ని అక్కడ కలెక్టర్ కాన్ఫరెన్స్లో డిస్ప్లే చేశారు. వెంటనే అక్కడ నిర్ణయం తీసుకుని సీఎం కూడా దానికి అదనంగా మంచి సలహా చేశారు. నిజమే, ఒకప్పుడు పంచాయతీలు చూడాలంటే మండల ఎంపీ మండల అభివృద్ధి అధికారి ఎంపీడీఓ అంటారు, ఎంపీడీఓ చూడాలి, లేదంటే ఈఓపిఆర్డి చూడాలి. ఇప్పుడు స్పెషల్ గ్రేడ్ పంచాయతీ కార్యాలయాలు మండల కేంద్రాల్లో ఏర్పాటు అవడం ద్వారా ఎంపీడీఓలో ఎంపీడీఓల మీద పనిభారం తగ్గుతుంది. ఇతర గ్రేడ్ వన్, గ్రేడ్ టూ పంచాయతీ కార్యదర్శుల ద్వారా వాళ్ళ మీద పనిభారం తగ్గుతుంది. మిగిలిన పంచాయతీ కార్యదర్శుల ద్వారా కూడా పనిభారం తగ్గుతుంది. అందరికీ ఖచ్చితంగా ఒక ఛానల్ అంటూ ఉంటుంది. ఇప్పటి వరకు పంచాయతీలు, పంచాయతీలు తప్పితే మండల కేంద్రం, మండల కేంద్రం తప్పితే డివిజనల్ కేంద్రం, డివిజనల్ కేంద్రం తప్పితే జిల్లా పంచాయతీ కార్యాలయం. కానీ ఇప్పుడు పంచాయతీ కార్యాలయం తర్వాత మండల పంచాయతీ కార్యాలయం, మండల పంచాయతీ కార్యాలయం తర్వాత ఎంపీడీఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీస్ తర్వాత divisional panchayat office, divisional panchayat office తర్వాత జిల్లా పంచాయతీ కార్యాలయం, జిల్లా పంచాయతీ కార్యాలయం తర్వాత రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ కమిషనరేట్ అంటే సచివాలయంలో ఉంటుంది. చూసారా గ్రీన్ ఛానల్ ఏ విధంగా step by step step by step ఏర్పాటైందో. అందుకే చెప్తున్నాను, ఏ ప్రభుత్వ శాఖలోనైనా ఉద్యోగులకి సర్వీస్ రూల్స్, ప్రమోషనల్ ఛానల్ అంటూ కరెక్ట్గా ఉంటే ఆ టైంలో ఉద్యోగుల టైంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారంలో ఉందో ఆ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు ఖచ్చితంగా సదరు శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులకు కానీ అధికారులకు కానీ ఐఏఎస్లకు కానీ ఖచ్చితంగా పదోన్నతి వచ్చి తీరుతుంది. అంటే ఇక్కడ మీరు చెప్పొచ్చు, స్వతంత్రం సిద్ధించి మనకి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడుస్తుంది. డెబ్బై తొమ్మిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో నేరుగా రిక్రూట్ అయ్యే పోస్టులు సివిల్ సర్వీస్ పోస్టులు. ఆ సివిల్ సర్వీస్ యూపీఎస్సి కాకుండా దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా కంటిన్యూగా ఏ పోస్టులు తీయదు. అధికారులు ఉన్నా లేకపోయినా, రిటైర్ అయినా రిటైర్ అవ్వకపోయినా, అధికార అధికంగా అధికారులు ఉన్నా కూడా ఖచ్చితంగా civil service notification every year వచ్చి తీరుతుంది. అందుకే అక్కడ నియామకాలు చాలా చక్కగా ఉంటాయి. మెరికల్ లాంటి ఐఏఎస్ అధికారులు, ఐఎఫ్ఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు రాష్ట్రానికి దేశానికి సేవలు అందిస్తారు. మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏ ప్రభుత్వం అయితే అధికారులు ఉంటే ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి.
స్వతంత్ర ప్రతిపత్తి లేదు ఏపీపీఎస్సికి. ఆంధ్రప్రదేశ్ పర్వీస్ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి స్వతంత్ర ప్రతిపత్తి లేదు. ఎన్ని నియామక ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలు భర్తీ చేసే అధికారం లేదు. ఖచ్చితంగా క్యాబినెట్ ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే మంచి మంత్రులు ఉండాలి, మంచి అధికారులు ఉండాలి. అధికారులు చెప్పాలి, ఐఏఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు చెప్పాలి, సార్ మనకి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఏడు వేల చిల్లర పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీల్లో పంచాయతీ కార్యదర్శులు ఒక్కో పంచాయతీ కార్యదర్శి నాలుగైదు పంచాయతీలు డిప్యుటేషన్ చూస్తున్నారు. ఈ విధానం కరెక్ట్ కాదు. మన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైన తర్వాత చాలామంది పంచాయతీ కార్యదర్శులు, గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులు, ఒక్కో మేజర్ పంచాయతీలో ముగ్గురు ముగ్గురు పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు. మేజర్ పంచాయతీలో ముగ్గురు పంచాయతీ కార్యదర్శులు అవసరం లేదు, ఒకరిద్దరుంటే సరిపోతుంది. మిగిలిన ఎక్స్ట్రాగా ఉన్న పంచాయతీ కార్యదర్శిని తీసుకొచ్చి పంచాయతీలు గ్రామ పంచాయతీలకి ఫుల్ఫిల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాళ్ళని అపాయింట్ చేసి ఫుల్ఫిల్ చేస్తే ప్రజలకు సేవ అంత అని చెప్పి జిల్లా కలెక్టర్ చెప్పాలి. ఆరేళ్ల కాలంలో ఒక్క జిల్లా కలెక్టర్ అని చెప్పారంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెప్పలేదు. అలా చెప్పుంటే ఎప్పుడో ఈ పంచాయతీ గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులకు గ్రేడ్ ఫోర్ పంచాయతీ సెక్రటరీకి ప్రమోషన్ వచ్చేయాలి. అన్ని పంచాయతీలకి, అన్ని గ్రామ పంచాయతీలకు పంచాయతీ కార్యదర్శులు అపాయింట్ అవ్వాలి. అంటే ఇక్కడ మీరు ఏంటి, మీరు ఈరోజు మీడియా నుంచి, ఈఎన్ఎస్ మీడియా నుంచి, ఈరోజు పేపర్ నుంచి, ఏ లేదంటే ఈఎన్ఎస్ న్యూస్ ఏజెన్సీ నుంచి ఐఏఎస్ ఆఫీసర్లని, జిల్లా కలెక్టర్లని క్వశ్చన్ చేస్తారా? ఎందుకు క్వశ్చన్ చేయకూడదు? రాజ్యాంగంలో ఉందా? జిల్లా కలెక్టర్ని వాళ్ళ తాలూకా అధికారాలు వినియోగించకూడదని వినియోగించిన కారణంగా ఆగిపోయిన పదోన్నతుల విషయాన్ని మీడియా ప్రశ్నించకూడదా? అది ఎక్కడా లేదండి రాజ్యాంగంలో. అలాగని ప్రభుత్వం జారీ చేసిన జీవోలను తొక్కుపెట్టే అధికారం కూడా ఐఏఎస్లకు లేదు. మరి ఎలా తొక్కుపెట్టిందండి? తొక్కుపెట్టింది, తొక్కుపెట్టారు కొంతమంది. మరి అదే ఉమ్మడి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో అక్కడ జిల్లా కలెక్టర్లు ఎందుకు గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులను గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులుగా ప్రమోట్ చేసి ఇండివిజువల్ పంచాయతీలు అప్పగించారు? వాళ్ళకి మంచి విజన్ ఉంది. పంచాయతీల్లో సేవలకు, ప్రజాసేవలకు విఘాతం కలగకూడదు. డిప్యుటేషన్ చేసే ప్రతి పంచాయతీ, ఒక్కో పంచాయతీ కార్యదర్శికి రెండు మూడు పంచాయతీలు అప్పచెప్తే ఆ పంచాయతీ కార్యదర్శి ఏం చేస్తాడండి? ఇంటి దగ్గర నుంచి బయలుదేరింది లగాయతు. ఒక పంచాయతీలో గంట సేపు, ఒక పంచాయతీలో గంట సేపు, ఒక పంచాయతీలో గంట సేపు, ఒక పంచాయతీలో గంట సేపు, నాలుగు పంచాయతీలు అయిపోతాయి. ఏదో పంచాయతీలో భోజనం చేస్తాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. ఏ పంచాయతీలో కూడా సర్వస పని అంత సగం సగంగానే ఉండిపోతుంది. ఎవరికి సేవలు అంతే? ఏదైనా సర్టిఫికేట్ మీద సంతకం పెట్టాలి. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ మీదో, లేదంటే నీటి చలనం మీదో, హౌస్ హౌస్ ట్యాక్స్ మీద సంతకాలు పెట్టాలి. అక్కడేమో రెగ్యులర్ పంచాయతీ సెక్రటరీ ఉండడు. ఉన్న పంచాయతీ సెక్రటరీ కూడా డిప్యుటేషన్ పంచాయతీ సెక్రటరీ. అలా డిప్యుటేషన్ పంచాయతీ సెక్రటరీ అయితే ఆ సెక్రటరీ ఎప్పుడు పంచాయతీకి వస్తాడు, ఎప్పుడు ప్రజలు అక్కడికి వెళ్తారు, ఎప్పుడు సంతకాలు పెడతాడు, ఎప్పుడు పరిపాలన చేస్తాడు, ఎప్పుడు ప్రజలకి ప్రభుత్వ సేవలు అందిస్తాడు?
ఇలాంటి ఇబ్బందులు రాకూడదంటే గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీలు బలోపేతం కావాలి. గ్రామ పంచాయతీలు బలోపేతం కావాలంటే గ్రామ పంచాయతీలు నిధులే రావాల్సిన అవసరం లేదండి. పూర్తి స్థాయిలో సిబ్బంది ముందు నియామకం కావాలి. సిబ్బంది నియామకం అయ్యారనుకోండి, సిబ్బంది చెప్తారు, సార్ మన పంచాయతీలో డబ్బులు లేవు, లేదంటే మన పంచాయతీలకు వచ్చిన డబ్బులన్నీ కూడా గవర్నమెంట్ కట్టేస్తున్నాం, పలానా పంచాయతీలో ఇన్ని సమస్యలు ఉన్నాయి అని చెప్పి పంచాయతీ కార్యదర్శి, రెగ్యులర్ పంచాయతీ కార్యదర్శి అయితే ఆ సమస్యలు రోజు తెలిస్తే కూడా చెప్తాడు. అదే డిప్యుటేషన్ మీద పంచి వచ్చే పంచాయతీ కార్యదర్శిని చెప్పమన్నట్టు చూస్తాను, ఎంతసేపు ఆదాయం ఎంత వస్తుంది, మనం ఏం చేస్తున్నాం, మనం అక్కడికి వెళ్ళి ఎన్ని ఎన్ని ఫైళ్ళ మీద సంతకాలు పెడుతున్నాం అవి చూసుకుంటాడు డిప్యుటేషన్ మీద పనిచేసే పంచాయతీ సెక్రటరీ. వాస్తవాలు చెప్పినందుకు మీకు మనిషికి వచ్చినంత కోపం వచ్చినా ఇబ్బంది ఏమీ లేదు, దేశానికి వచ్చిన నష్టం కూడా ఏమీ లేదు. అలాంటి ఇబ్బందులు రాకూడదనే ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయడానికి మునుపెన్నడూ ఏ డిప్యూటీ సీఎం చేయని సంస్కరణలను తీసుకురావడానికి ఒక ముందడుగు వేశారు. ఇది నిజంగా చారిత్రక విజయంగానే చెప్పాలి. పంచాయతీలకు మంచి రోజులు వచ్చాయని చెప్పాలి. అలా మంచి రోజులు రావడానికి కారణమైన కూటమి ప్రభుత్వానికి కూడా పంచాయతీ కార్యదర్శి అందరూ కూడా రుణపడి ఉండాలి. అట్ the same time మళ్ళీ రుణపడి ఉండమన్నారు కదా, మనకి ఇంకా ఆదివారాలు శనివారాలు పండగలు పబ్బలు లేకుండా పనులు చేయించమని రుద్దేస్తే మాత్రం వ్యతిరేకించాలి ప్రభుత్వ ఉద్యోగిగా. మీరు మనుషులే కదా, మీకు కుటుంబాలు ఉంటాయి. ఆదివారాలు సెలవులు అవసరం లేదా? సెకండ్ సాటర్డేలో సెలవు సెలవులు అవసరం లేదా? ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేస్తే ఇంట్లో మీరు కుటుంబాలతో కాపురాలు ఎక్కడ చేస్తారు? మీ పిల్లలకు సమయం ఎక్కడ కేటాయిస్తారు? మీ భార్యల సమయం ఎక్కడ కేటాయిస్తారు? పది గంటలు నా మా నామక ప్రభుత్వ విధానం ప్రకారం ఎనిమిది గంటలు పని, ఎనిమిది గంటలు పని గంటలు. ఎనిమిది గంటలు కాకుండా నాకు తెలిసి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా పన్నెండు గంటలు పైన పనిచేస్తున్నారు. అందులో సచివాలయ ఉద్యోగులు అయితే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారు. నాకు తెలిసి ఒక ఆరు గంటలు ఇప్పుడు నైట్ టైం పడుకుంటున్నారేమో కొంతమంది, ఆ విధంగా కూడా పడుకోవట్లేదు. ఇప్పుడు ఆ ఇబ్బందులన్నీ తీరుతాయి. ఇండివిజువల్ పంచాయతీలకి గ్రేడ్ ఫోర్ పంచాయతీ సెక్రటరీలను ఇవ్వడం ద్వారా, లేదంటే గ్రేడ్ ఫైవ్ పంచాయతీల సెక్రటరీలనైనా ఇవ్వడం ద్వారా అక్కడ ఏ సమస్యలు ఉన్నాయనే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కంటిన్యూస్గా ఎప్పటికప్పుడు తెలియజేయడానికి ఆస్కారం ఉంటుంది. అలా ఆస్కారం ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. నిర్ణయం తీసుకున్న తర్వాత వాటిని అభివృద్ధి చేస్తుంది. అభివృద్ధి చేయడం ద్వారా గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. అది నిజమైన గ్రామ స్వరాజ్యం. గ్రామ స్వరాజ్యం అంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు చేస్తే చేసినంత మాత్రం గ్రామ స్వరాజ్యం వచ్చేదండి. గ్రామ స్వరాజ్యం రావాలంటే గ్రామ సచివాలయాల్లో సిబ్బందిని ఏర్పాటు చేయడంతో పాటు, నియమించడంతో పాటు సిబ్బందికి నిధులు ఇవ్వాలి, వారి విధులు చేసుకునే విధంగా నియామకాలు జరగాలి.
పదోన్నతులు ఇవ్వాలి, బదిలీలు చేయాలి. పంచాయతీల్లో అభివృద్ధి చెందడం కోసం ప్రత్యేక కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నిధులు నేరుగా పంచాయతీలకి రావాలి. అలా వచ్చిన రోజు నిజమైన గ్రామ స్వరాజ్యం సిద్ధించినట్లు లెక్క. నాకు తెలిసి ఈ వ్యవస్థ ఈ వ్యవస్థ grade one special grade panchayat కార్యాలయాలు మండల కేంద్రాల్లో ఏర్పాటు కావడం ద్వారా ఈ గ్రామ స్వరాజ్యం అనే పేరుకి నిజంగా అంటే గవర్నమెంట్ పరిభాషలో చెప్పాలంటే చట్టబద్ధత వస్తుంది. ఆ అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతి పంచాయతీ సర్పంచ్ చేతిలో నిధులు ఉంటాయి. సమస్యలు పరిష్కరించడానికి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చేతి పంచాయతీ కార్యాలయంలో సిబ్బంది ఉంటారు. ముఖ్యంగా ప్రజలకు సేవలు అంతే. ఇలాంటి మహత్తర కార్యాలయంలో ఒక చారిత్రక వ్యవస్థ ఏర్పాటు కావడంలో ఈరోజు ఈఎన్ఎస్ కూడా భాగస్వామ్యం అవుతుంది. మా ప్రత్యేక కథనాల ద్వారా ప్రభుత్వం స్పందించిందని చెప్పడానికి కూడా మేము గర్వపడుతున్నాం. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైన తర్వాత ప్రతి అంశాన్ని ఈరోజు దినపత్రిక, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ వెబ్సైట్ల ద్వారా మేము మాత్రమే ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళాం. మిగిలిన వాళ్ళు ఎవరు రాయలేదా? రాశారు. ఎప్పుడు రాశారు? ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే పలానా నిర్ణయం తీసుకుంది, అది అమలు చేస్తారు, అంతే. ఇక తప్పించి మరి వేరే ఫోకస్ ఏమీ లేదు. మిగిలిన ఫోకస్ మొత్తం అంతా పెట్టింది కూడా అయితే మాత్రం నూటికి రెండు వందల శాతం ఈరోజు ఈఎన్ఎస్ మాత్రమే. మరొకసారి చెప్తున్నాం, గ్రామ స్వరాజ్యం గ్రామ స్వరాజ్యం అంటే ఏంటో తెలియజెప్పడానికి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న చారిత్రక నిర్ణయాలు, రిఫార్మ్స్ నిజంగా అభినందనీయం సార్. మీరు చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నారు. మా ప్రత్యేక కథనాలు మీకు మిమ్మల్ని కదిలించాయి అనుకుంటున్నాను. సిబ్బంది grade four panchayat, grade four five grade five panchayat సిబ్బంది మేము రాసిన కథనాలను షేర్ మీ వరకు షేర్ చేశారనుకుంటున్నాం. వాళ్ళ ఉద్యోగుల పంచాయతీరాజ్ ఉద్యోగుల్లో వెలుగులు తీసుకురావడానికి, వాళ్ళ ద్వారా ప్రజలకు సేవలు అందించడానికి మీరు తీసుకోబోయే ఈ నిర్ణయం ద్వారా చాలామంది సిబ్బందికి పదోన్నతులు వస్తాయండి. ఒక్క పంచాయతీరాజ్ శాఖలో గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులకు పదోన్నతులు రావడం ద్వారా మిగిలిన గ్రామ వార్డు సచివాలయ శాఖలో మిగిలిన శాఖల సిబ్బందికి కూడా ప్రమోషన్లు రావడానికి ఒక రూట్ ఏర్పాటు అవుతుందండి. లేదంటే రూట్ ఏర్పాటు కాదు. ఎవరో ఏదో ఒక మంత్రి, ఏదో ఒక ప్రభుత్వ శాఖ నిర్ణయం తీసుకోవాలి. సీఎం నిర్ణయం తీసుకోవాలి, మీ ద్వారా సీఎం నిర్ణయం తీసుకోవాలి. సీఎం నిర్ణయం తీసుకోవడానికి ఆయా ప్రభుత్వ శాఖల్లోని ప్రిన్సిపల్ సెక్రటరీస్, కమిషనర్లు, డైరెక్టర్లు, గ్రౌండ్ లెవెల్లో, జిల్లా లెవెల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్లు నిర్ణయాలు తీసుకోవాలి. సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం ద్వారా ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పాటైందో, రెండవ అతిపెద్ద ఉద్యోగులున్న శాఖగా గుర్తింపు పొందిందో ఆ శాఖకు నిజమైన గౌరవం దక్కుతుందని తెలియజేస్తూ, once again Deputy C M sir, very good decision for గ్రామ వార్డు సచివాలయస్ and especially గ్రామ panchayats. Thank you. Your Balu signing off, Visakhapatnam, ఈరోజు daily and E N S National News Agency.